Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. కూటమి ప్రభుత్వం ఏర్పాటై వన్ ఇయర్ అయిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలేంటి, రెడ్ బుక్ అమలు ఏ విధంగా ఉంది అంటే వైసీపీ అయితే రెడ్ బుక్ అమలు చేస్తున్నారని ఆరోపిస్తున్న నేపథ్యంలో రెడ్ బుక్ అమలు తీరు ఉందా, ఉంటే ఏ విధంగా ఉంది, అదేవిధంగా జనసేన నేతలు వాళ్లకు అంటే కూటమి ప్రభుత్వంలో జనసేన నేతలకు అనుకున్న ప్రయారిటీ ఇస్తున్నారా లేదా, ఈ వివరాలు ఈరోజు తెలుసుకుందాం. నమస్తే కిషోర్ గారు, welcome to studio.
నమస్కారం. Thank you.
So one year అయింది, ముందుగా కంగ్రాట్స్, వన్ ఇయర్ కంప్లీట్ చేశారు. సో ఈ విజయం పట్ల మీరు ఏ విధంగా,
హ్యాపీగా ఉందండి. దాదాపుగా వన్ ఇయర్ గడిచింది. వన్ ఇయర్ లోపల కరెక్ట్గా పోయినసారి జూన్ నాలుగుకి పీడ విరగడై సంవత్సరం అయిందని చెప్పి, ప్రజలు ప్రగతి పదంలో నడవడం స్టార్ట్ అయ్యి సంవత్సరం అయిందని చెప్పి, ఏడాదికి పరిపాలన సుపరిపాలన స్టార్ట్ అయిందని చెప్పి మంచి వేడుకలు చేసుకున్నాం.
అంటే మీరు వేడుకలు చేసుకున్నారు, వాళ్ళు వెన్నుపోటు అంటున్నారు.
వెన్నుపోటు ఏ విధంగా వెన్నుపోటు అనేది అర్థం కావట్లేదు. అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి మా కూటమి ప్రభుత్వాన్ని అంటారు. అలాగే డబుల్ ఇంపాక్ట్తో ఉంది. ఈరోజు పెన్షన్ చూసుకుంటే రెండు వేల చిల్లర ఉన్నది నాలుగు వేలు అయింది. అమ్మఒడి ఒక్కరికే పదిహేను వేలకే వచ్చేది చూస్తే ఈరోజు ముప్పై వేలు అయింది. అదేవిధంగా మత్స్యకారులకి పదివేలు ఇచ్చే గౌరవ వేతనం ఏదైతే ఇది ఈరోజు ఇరవై వేలు అయింది. ఇమాములకు కానీ పూజారులకు కానీ పదిహేను వేల నుంచి ఇరవై వేలు దాకా వచ్చే పరిస్థితి ఉంది. ఆ విధంగా చూస్తుంటే ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన రుణాలు దాదాపు మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు స్వయం ఉపాధికి ఇచ్చారు. అట్లాగే బీసీకి సంబంధించి వెయ్యి కోట్లు మంజూరు చేశారు. మహిళలకి పద్దెనిమిది వందల డెబ్బై కోట్లు స్వయం ఉపాధికి ఇచ్చారు. అదేవిధంగా పదిహేడు వందల కోట్లు మన గ్యాస్ సిలిండర్లకి ఫ్రీగా ఇచ్చారు. ఇట్లా అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ఈ సంవత్సరం రోజుల్లో గత ఐదు సంవత్సరాల వైసీపీ సాధించలేని ఎన్నో సాధించి చూపించాం. ప్రగతి పదంలో ముందుకు నడిపిస్తున్నాం. ముఖ్యంగా అమరావతి రాజధాని ఏదైతే ఉందో దాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేయడంలో కూటమి ప్రభుత్వం సఫలీకృతమైంది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టును రన్ చేస్తున్నాము. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా చూసాం. ఇలాగా అనేక రకమైన అమెండ్మెంట్స్తో ముందుకు పోతున్నాం. ఎనిమిది వందల మూడు కోట్ల రూపాయల ధాన్యాన్ని వ్యవసాయదారులకు కొనుగోలు చేసి ఒక రికార్డు స్థాయిలో కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. ఏ వర్గానికి కూడా ఇచ్చిన హామీల కంటే డబుల్ ఇంపాక్ట్తో చేసాము కానీ ఎవరిని వెన్నుపోటు పరిచిన పరిస్థితి లేదు. జనాలు వాళ్ళను వెన్నుపోటు పొడిచినట్టు వాళ్ళు పండుగ చేసుకుంటున్నారు. అది కూడా not success అండి. ఈరోజు కూడా సంవత్సరం తర్వాత ప్రతి వర్గానికి అందాల్సిన ప్రతిఫలాలు అందుతూ కూటమి ప్రభుత్వం సఫలీకృతమైన పాలన పరిసాగిస్తుందని అనిపిస్తుంది.
అంటే కూటమి ప్రభుత్వంలో హామీల అమలుపై కాకుండా రెడ్ బుక్ మీద దృష్టి సారిస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక బుక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో దీని మీద మీరేమంటారు?
విమర్శలకు ఒక బుక్ తయారు చేస్తే అది సజ్జలు అనుకుండే. ఈరోజు కూటమి ప్రభుత్వం తరపున పవన్ కళ్యాణ్ గారు చేసిన మంచి పనులు చూస్తుంటే దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయల పైన వచ్చింది. దాదాపు పది పేజీలు మించిపోయిన పరిస్థితి ఉంది. పంచాయతీ రాజులో ఇప్పటి వరకు మేము చూడని మైలురాళ్ళు చూపిస్తున్నారు. ముప్పై రెండు వేల మూడు వందల దాదాపు పదమూడు వేల మూడు వందల గ్రామ సభలు నిర్వహించి గిన్నీస్ బుక్ రికార్డు స్టార్ట్ చేయడమే కాకుండా మాటా మంతి కార్యక్రమంతో ప్రజల్లో మలై మమైకం అవుతున్నారు. అదేవిధంగా గ్రామ పల్లె పండుగలు అని ఏర్పాటు చేసి రోడ్లకు ఏర్పాటు చేస్తూ తండాల ప్రాంతాల్లో, కుంటల మిట్టల ప్రాంతాల్లో రోడ్లు వేస్తూ కనీస అవసరాలు అంటే మంచినీరు, అదేవిధంగా కరెంటు, ఇటువంటి కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు దాటిపోయినప్పటికి కూడా మన స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా అందని కొన్ని కనీస అవసరాలను అందిస్తూ ఒక మహాయజ్ఞమే చేస్తున్నారు. ఈరోజు కుంకి ఏనుగుల నుంచి చూసుకోవచ్చు, అటవీ శాఖలో కుంకి ఏనుగుల ప్రాముఖ్యత, అవి వస్తే ఎంత ఫ్రెండ్లీ నేచరు డెవలప్ అవుతుంది అనే విధంగా ఈ ఆలోచన ధోరణి వైఎస్పీలో లేదండి. ఎంతసేపటికి దోచుకు తినడం, దాచుకుని తినడం, సభలు పెట్టి పక్కన వాళ్ళని తిట్టడం తప్పిస్తే మేము ఇది సాధించాము అని చెప్పుకునే ప్రగతి ఏమి సాధించలేకపోయారు. కేవలం సంక్షేమ పథకాలకి అప్పు చేసి తీసుకొచ్చే పరిస్థితే ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో సంక్షేమము, అభివృద్ధిని సమపాలలో ముందుకు ముందుకు తీసుకెళ్తుంది. ప్రతి వర్గాలు కూడా ఈరోజు హ్యాపీగా గడిచిపోయే పరిస్థితి అయితే ఉంది.
అంటే సంపద సృష్టి అన్నారు కానీ ఆ దిశగా అడుగులు వేయట్లేదు, కక్ష సాధింపు ధోరణితో ముందుకు వెళ్తోంది. అందులో భాగంగానే అరెస్టులు చేయడం కానీ ఇటువంటివి చేస్తుంది కూటమి ప్రభుత్వం అని ఆరోపిస్తున్నారు.
కక్ష సాధింపు చర్యలు అంటే రెడ్ బుక్ అంటే మొత్తం దాదాపుగా మనకి ఈరోజు వచ్చిన సీట్లు చూస్తుంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారిని వేసేయాలి, పార్టీ నడిపించేదానికి ఎవరు ఉండరు కాబట్టి కక్ష సాధింపు చర్యలు అయితే ముందు జగన్మోహన్ రెడ్డి గారిని వేసేస్తే ఎవరు కూడా బయట అడుగు పెట్టే పరిస్థితి అయితే ఉండదు.
అంటే అంత అంత ఈజీయా జగన్మోహన్ రెడ్డి గారిని వేసేయడం అంటే?
అన్ని కేసులు ఉన్నాయి కదండి, అన్ని కేసులు ఉన్నాయి, అన్ని ప్రూవ్లో ఉన్నాయి. ఏదైతే శిక్ష అదే ఏదైతే చేసిన క్రైమ్ ఏదైతే అది ప్రూవ్ పూర్తి అయిన తర్వాతే పూర్తి అయిన తర్వాత మాత్రమే చేసే పరిస్థితి ఉంది.
అన్నీ కోర్టులో నడుస్తున్నాయి, ఇంకా నిరూపణ కాలేదు కదా.
ఇప్పుడు మద్యం స్కామ్ ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వస్తుంది. ఇవాళ రేపులో ఆయన కూడా వేసే పరిస్థితి ఉంది. లేదు ఏ ఎటువంటి ఆధారం లేకుండా వేయాలంటే ముందు ఆయనే వేయాలి, ఎందుకంటే అనుమతులు ఇచ్చింది కాబట్టి. ఆ విధంగా జరగట్లేదు. పూర్వాపరాలు పరిశీలించి ఎవరు తప్పు చేశారు, నిజంగా తప్పు చేశారనుకున్నప్పుడే జరగడం జరుగుతుంది.
అంటే కూటమి నేతలు హెచ్చరికలు జారీ చేస్తున్నారా?
హెచ్చరికలు అనుకోండి, ఖచ్చితంగా మద్యం సాగించి ఈరోజు ఎంతోమంది అమాయకుల ప్రాణాలు బలి తీసుకున్నారు. లిక్విడ్ అదేదేమో అదేమంటారు సొల్యూట్ అనమాట, సొల్యూషన్ లాగా రంగేసి ఆ మద్యం తాపించి ఎంతోమంది పేదల ప్రాణాలతో ఆడుకున్నారు. ఆంధ్ర మహిళల నల్లపూసల తాడుతో ఆడుకున్నారు. ఎంతోమంది ఈరోజు చనిపోయిన మద్యం తాగి చనిపోయిన వాళ్ళ గురించి మనం వైద్యశాఖని నివేదించడం అడిగి జరిగినప్పుడైతే కేవలం స్పిరిట్కి రంగేసి తాగిచ్చేశారు. గతంలో మద్యపానం సంబంధించిన ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే లివర్ సిరోసిస్, పొట్టొబ్బడం లాంటివి ఉండేవి. ఇది నేరుగా హార్ట్ కొట్టడం, తలకు కొట్టడం అనేటివి అనేక జరిగినాయి.
నిరూపించగలరా మీరు చెప్పినటువంటి మాటలు?
ఖచ్చితంగా నేను ఆ రోజుల్లో నిరూపించాను, ఈ రోజు కూడా నిరూపిస్తాను. ఆ రోజు మద్యాన్ని తీసుకున్నట్టయితే అది చీప్ లిక్కర్ అని చెప్పి ఈ రోజు కూడా తెలుస్తుంది. లేకపోతే కొత్త కొత్త బ్రాండ్లు ఎందుకు ఉంటాయండి? ఏదైనా కానీ ప్రభుత్వం ఎర్నింగ్ చూసుకోవాలంటే నా సొంత కంపెనీలు పెట్టి నా దగ్గరే కొనాలి అనుకుంటే నాకు అనుభవం ఉండాలి కదా. అది మందైనా మద్యమైనా ఏదైనా కానీ, ట్యాబ్లెట్ అయినా కానీ మద్యమైనా కానీ ఏం కలపాలి, ఎంత కలపాలి అనేది అవగాహన ఉండాలి. అవగాహన లేని కొత్త కంపెనీలు ఇచ్చారు, కొత్త కంపెనీల వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి ఖచ్చితంగా కూడా దీని మీద జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి తీరుతాడు. నిజ నిరూపణ జరిగిన తర్వాతే కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటాను కూడా ఖచ్చితంగా చెప్పగలను.
అమరావతి విషయంలో వ్యాఖ్యలు చేశారంటూ జర్నలిస్టులను కూడా జైలుకి పంపించేశారు. ఇది కూడా రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగమే అంటున్నారు.
రెడ్ బుక్ రాజ్యాంగం అంటే దీన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అంటే అసలు అనకూడదండి. మహిళలను అగౌరవపరిచారు. అమరావతి చుట్టూ వేశ్యలు ఉంటాయి, వేశ్యలు ఉన్నారు అని చెప్పడం ఎంత అవమానకరమైన విషయం.
ఈరోజు నిన్న మన మీడియా మిత్రులకు చెప్పినట్టు విచ్చలవిడి మాట లేదు, అసభ్య ప్రవర్తన లేదు. ఖచ్చితంగా అసభ్య ప్రవర్తన ఎవడైనా చేసినా, అదేవిధంగా అసభ్య పదజాలాలు ఎవరైనా వాడినా కూడా ఖచ్చితంగా చర్యలు ఉంటాయనే విధంగా నిన్నట్టు ఉంది. కానీ కక్షపూరితమైన చర్యలు అయితే అస్సలు లేవు. ఇక్కడ ఆయన ఏవైతే భాషలు అన్నారో ఆయన భాష అంతా కూడా ఒక సామూహిక ప్రజలకు సంబంధించింది, ఏ నాయకుడికి సంబంధించింది కాదు. మమ్మల్ని ఎవరో అనలేదని మేము గమ్ముండట్లేదు గత ప్రభుత్వం లాగా.
ఖచ్చితంగా ఒక వర్గాన్ని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
ఖచ్చితంగా అంటే సామూహికంగా ఒక వర్గాన్ని టార్గెట్ చేశారు, ఒక కులాన్ని టార్గెట్ చేశారు.
ఖచ్చితంగా దాన్ని అయితే ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన విషయం.
ఈ విధమైన సంస్కృతి మంచిది కాదు. గడిచిన ఐదేళ్లలో కుల ప్రాతిపదికన విడిపించి ఏదైనా ఎవరైనా సమస్యలు ఏవైతే వాడి కులాన్ని, నిన్న కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ అంటారు, శ్రీనివాసులు రెడ్డి గారు చాలా హుందా ఆయన రాజకీయం చేశాడు. ఈరోజు ఆయన చూసి పవన్ కళ్యాణ్ తన కులానికి కూడా ఏం చేయలేదనే వ్యంగ్యంగా మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ గారికి కులాలు మతాలు లేవు. రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలి, దేశానికి మన భక్తి ఏదైతే చూపించాలనే విధంగా సాగుతున్నారు. కానీ కుల మతాలు అనేది రాజకీయ నాయకుల్లో, ముఖ్యంగా ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధుల్లో ఉండకూడదు అనేది మనం తెలుసుకోవాల్సింది. ఇదే ఇదే విషయం ఈరోజు కూటమి ప్రభుత్వం చేసి చూపిస్తుంది.
అలాగే కూటమి ప్రభుత్వంలో జనసేన నాయకులకు అనుకున్నంత ప్రయారిటీ ఉందంటారా? అలాగే నామినేటెడ్ పదవుల భర్తీలో జనసేన నాయకులు అంటే ఎంపిక కీలకంగా ఉందా? ఆ స్థాయిలో అంటే మీరు అనుకున్న స్థాయిలో ఉందా?
As per as per norms అండి, ట్వంటీ పర్సెంట్ కూటమి ప్రభుత్వం మాకు నామినేటెడ్ పదవులు ఇచ్చింది. పవన్ కళ్యాణ్ గారు స్టేట్ వైడ్గా ట్వంటీ పర్సెంట్ నామినేటెడ్ పోస్టులు ఆయన పంపిస్తేనే జరుగుతూ ఉన్నాయి. ఈ లోకల్గా కూడా మన దేవాలయాలకు సంబంధించింది కానీ, మొన్న మార్కెట్ కమిటీకి సంబంధించినవి కానీ ఆ సమపాలలో జరుగుతూ ఉన్నాయి. గౌరవం అనేది చూసుకుంటే జనసేన పార్టీ తరఫున కష్టపడిన ప్రతి కార్యకర్త అతను పడిన కష్టానికంటే రెండు వందల పర్సెంట్ ఎక్కువ గౌరవాన్ని మా పవన్ కళ్యాణ్ గారు వ్యూహం మాకు ఫలింపజేసింది. ఈరోజు గవర్నమెంట్ ఆఫీసులో మన పనులు జరుగుతూ ఉన్నాయి. ఏ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి మనం న్యాయ మనం న్యాయం మాట్లాడతామని ఒక మార్క్ ఉంది. మనం ఏమడిగినా కూడా మనకు ఫేవర్ చేసే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా కూడా కార్యకర్తలు ఎంత పని చేశారో దానికి రెట్టింపు గౌరవం అయితే ఇచ్చారు. ఈ గౌరవంతో ప్రజల సమస్యలు తీస్ తీస్తూ ముందుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాను.
జిల్లాలో అభివృద్ధి పనుల విషయంలో కూటమిలో మరి జనసేన నాయకుల ప్రాబల్యం కానీ, జనసేన నాయకులు అడిగినటువంటి వాటిని పూర్తి చేయడంలో కానీ మరి ఎమ్మెల్యేలు సహకారం అందిస్తున్నారు?
నాకు ఖచ్చితంగా సహకారం అందిస్తున్నారండి. ఈరోజు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఏ జనసేన నాయకుడు కూడా కనీసం నాకు విఐపి లెటర్ కావాలి, తిరుమలకి దర్శనం కావాలని అడిగే పరిస్థితే తెలియదు. సామూహిక ప్రయోజనాల కోసం ఒక వర్గానికి ఏదైనా ఇబ్బంది జరుగుతూ ఉంటే సమస్యల పరిష్కారానికే పోతున్నాను.
అంటే సమస్యల పరిష్కారం, ప్రజా సమస్యల పరిష్కారం.
ఇప్పుడు దాకా నేను నారాయణ గారు, పొంగూరు నారాయణ గారిని ఒక త్రీ టైమ్స్ చెప్పాను. అలాగే విధంగా కోటంరెడ్డి శ్రీధర్ గారిని కూడా రెండు మూడు సార్లు గెలిచాను. ప్రజా సమస్య ఉన్నప్పుడు వాళ్ళు సానుకూలంగా స్పందించి పది మంది సమస్య అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు పరి పరిష్కార మార్గాన్ని అయితే చూపిస్తున్నారు.
రైట్. ఇక చివరిగా రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండబోతోంది జనసేన పరిస్థితి?
జనసేన మునుపటి కంటే బలంగా,
అలాగే కిషోర్ ఏమన్నా నామినేటెడ్ పదవులు ఆశిస్తున్నారా?
అదే జనసేన మునుపటి కంటే ఈరోజు ఇంకా బలంగా ఉంది, చాలా గౌరవంగా ఉంది. ఈరోజు పది సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో పనిచేస్తూ ఉంటే వాడు జనసేన అని నవ్వేవాడు. ఈరోజు జనసేన నాయకుడు కనబడితే ఆగి దండం పెట్టిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు మేము గత యాభై రోజులుగా డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల మజ్జిగ పంచి పెడుతున్నాం. పోతా పోతా మజ్జిగ తాగాలనే ఉద్దేశం లేకపోయినా నన్ను చూసి ఆగి ఒక విష్ చేసి మంచి పని చేస్తున్నారని మనల్ని అభినందించే పరిస్థితి ఉంది. ఇంకా నామినేటెడ్ పోస్ట్ అంటే నేను మా అభిమాన నటుడు, మా నాయకుడు, మా చిరంజీవి గారు కూడా ఒకటే మాట చెప్పాను, మాకు ఆత్మీయత, అభిమానం, సేవ అంటే మాకు చాలా ఇష్టం. ఈరోజు ఇంతమంది సేవ చేసుకునే అవకాశాన్ని ఇచ్చాడు. ఈరోజు వాస్తవంగా నేను నామినేటెడ్ పదవి కంటే ఎక్కువ స్థాయిని మనం అనుభవిస్తున్నామని చెప్పాలి. జనసేన నాయకుడు అంటే సామా సామూహిక సమస్యల కోసం, ప్రజా పరిష్కారాల కోసం వస్తారని చెప్పి అదే అది మా నాయకుడు చూసుకుంటారండి.
కానీ అది ఒక డెసిగ్నేషన్ కదా.
ఖచ్చితంగా ఆయన మనసులో నేను ఉన్నాను అనుకుంటాను. ఎందుకంటే మన పార్టీ ఆఫీస్లో వచ్చే మర్యాద కానీ బయట ఉండే ప్ర ప్రజల్లో ఏముందో దాన్ని ముందు తీసుకెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారు చెప్తారు.
అంటే మొదటి నుంచి జెండా ఎత్తిన కార్యకర్తకి సముచిత స్థానం ఉందా జనసేనలో?
ఖచ్చితంగా ఉంది. ఎవరైతే స్టేబుల్గా ఉంటారో, ఇప్పుడు జనసేన పార్టీ రాజకీయాలు పూర్తిగా డబ్బుతో కాకుండా విలువలతో కూడిన రాజకీయాల్ని, జవాబుదారీతో కూడుకున్న రాజకీయాల్ని చేసినట్టు చేయాలని చెప్పి మాకు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన పరిస్థితి. పదేళ్ల ముందర విజయవాడలో నేను ఆయన ఫస్ట్ టైం ఫస్ట్ మీట్లో కలుసుకున్నప్పుడు పాతిక సంవత్సరాల బంగారు భవిత కోసం పనిచేస్తాం, పదేళ్ళు ఏమి ఆశించకుండా నాతో నడిచేవాడే నాకు ముందుకు రండి, ఈ వ్యవస్థను మార్ట మార్చడానికి దాదాపు పది సంవత్సరాలు పడుతుంది, పది సంవత్సరాల తర్వాత కూడా నాతో నిలబడి నా ఆశయాల కోసం పనిచేసే వాళ్ళని నేను చూసుకుంటానని చెప్పిన పరిస్థితి అయితే నాకు ఇంకా గమనం ఉంది. ఖచ్చితంగా అవును
గతంలో సీఎం కావాలి సీఎం కావాలి పవన్ అనుకున్న జనసేన నాయకులు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఆ తర్వాత ప్రజల కోసం మేము ఏ పొజిషన్ అయినా ఉంటాము అని చెప్పేసి ప్రజలతో కలిసి నడవడము, ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా జనసేన పార్టీ ముందుకు సాగుతుందని చెప్పడం జరిగింది.
అవును అవును. అదే రకంగా ఈరోజు చూస్తే మనం గడిచిన ఎనిమిదేళ్లలో చాలా ప్రజా సమస్యలను పరిష్కార దిశగా మనం ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా కూడా జనసేన పార్టీ తరఫున నేను ఉన్నానని తెలియజేయడం జరిగింది. ఇక్కడ సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా ఆయన నోట్ చేసుకుంటున్నారు. పార్టీ ఆఫీస్లో మా మన పేరు ఉంది. ఖచ్చితంగా కూడా దీనికి తగిన ప్రతిఫలం అయితే వస్తుంది. ఎందుకంటే ఆ ప్రతిఫలం కూడా వేల కోట్ల రూపాయలు వెనకేసుకుందామని అయితే కాదు. ఈరోజు కొంతమంది నాయకులను చూస్తుంటే రెండు మూడు సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా ఉంటే వేల కోట్ల రూపాయలు వెనకేసుకునే పరిస్థితి ఉంది. ఒక ఆశయాన్ని నమ్మి, ఒక లక్ష్యాన్ని నమ్మి, పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి కొన్ని వేల మంది యువత మాతో వెనక నడుస్తూ ఉన్నారు. వీళ్ళకందరికీ దారి చూపిస్తే చాలు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పొలాల మీద ఆయన ఫోటోలు వేసి, దస్తావేజుల మీద ఆయన ఫోటో ముద్రించినప్పుడు బయట ఊర్లలో స్థిరపడిపోయిన కొంతమంది యువత నాకు ఫోన్ చేసి ప్రత్యక్షంగా చెప్పిన పరిస్థితి, మా స్థలాలు కొంటే నెల్లూరులో ఉంటాయా ఆంధ్రప్రదేశ్లో, లేకపోతే ఆయన స్వాధీనం చేసుకుని ఎవరికైనా అమ్మేస్తారనే భయాందోళనలో కూడింది. ఎవరైనా కామన్, అది ఎంత ప్రభుత్వం అయినా కూడా వాళ్ళ ఫోటోలు వేసుకోవడానికి ఒప్పుకోరు. ఈరోజు స్వేచ్ఛాపూరితమైన వాస వాతావరణంలో ఉన్నాము, స్వేచ్ఛావాయువులు పీల్చగడుతున్నాం అని చెప్పి మనం పండగ చేసుకుంది కూడా. అందుకే మనకి తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష పడుతుంది, మన ఆస్తులు ఎవరు కొట్టేసేది లేదు, వితండంగా ఎవరి మీద మన మీదకి వచ్చేది లేదు అనే విధంగా పరిపాలన సాగిస్తుంది. స్వాతంత్రం తర్వాత ఎంత రిలీఫ్ ఫీల్ అయ్యారు, ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం అంత స్వాతంత్రాన్ని, రిలీఫ్ని ఇచ్చిందని నేను భావిస్తున్నాను.
అంటే జనసేనలో గొడవలు, జిల్లా రాజకీయాలు తీసుకుంటే అవన్నీ సద్దుమణిగిపోయినట్టయినా అందరూ కలిసి ముందుకు సాగుతున్నారు.
గొడవలు, వ్యక్తుల అభిప్రాయాలు డిఫరెంట్గా ఉంటాయండి. ఏ పార్టీలో కూడా గొడవలు సమస్యపోయే పరిస్థితి లేదు. కానీ మా పార్టీకి వచ్చేతలకి కేవలం నాయకుడు పవన్ కళ్యాణ్ గారే. ఆయన ఏం చెప్తే దానికి పాటించేదానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అలా పాటించడంలో కాలగర్భంలో కలిసిపోయారు నాయకులు అనుకున్న వాళ్ళు అసలు కార్యకర్తగా కూడా పనికిరాని పరిస్థితి ఉంది. ఆ భావం, భయం అందరిలోనూ కూడా జనసేన నాయకుల్లో ఉందని భావిస్తున్నాను.
ఈ అహ్మదాబాద్ ఇన్సిడెంట్ తర్వాత కొంత విజయోత్సవ సంబరాలకు బ్రేక్ వచ్చితే సో అందరూ కలిసి నెల్లూరులో విజయోత్సవ సంబరాలు జరిపేటువంటి అవకాశం ఉందా?
అవును,
ఒకే డయాస్ మీదకి వచ్చే నాయకులంతా కలిసి జనసేన పార్టీకి సంబంధించి
జనసేన పార్టీకి సంబంధించి ఖచ్చితంగా ఉందండి. రాబోయే రోజుల్లో రాష్ట్ర కమిటీలు వేస్తున్నారు, జిల్లా కమిటీలు వేస్తారు, తర్వాత తర్వాత నియోజకవర్గ కమిటీలు వేస్తారు. అందరం కూడా కష్టపడి పనిచేయాలనే పరిస్థితి ఉంది. ఎక్స్పెక్టేషన్లో గ్యాప్ ఉంటుంది. ఖచ్చితంగా నేను ఒకటి ఆశించినప్పుడు మరొకడు నాయకుడు కూడా అదే ఆశించవచ్చు. పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం చేసిన తర్వాత అందరం ఒకే ప్లాట్ఫామ్ మీద కూర్చొని ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తామని తెలియజేస్తున్నాను.
సో మొత్తానికి అందరూ కలిసి ఏకతాటి మీదకి, అంటే అభిప్రాయ భేదాలు ఎక్కడ ఉన్నా కూడా పార్టీ కోసమైతే కలిసి పనిచేస్తాము. అధినేత నిర్ణయం అంటే పవన్ కళ్యాణ్ నిర్ణయమే శిరోధార్యం, అధినేత నిర్ణయానికి అనుగుణంగా ముందుకు సాగుతాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజల సంక్షేమం పవన్ కళ్యాణ్ ఏదైతే అంతిమ ధ్యేయంగా అనుకుంటున్నారో ప్రజల సంక్షేమమే మాకు కూడా అంతిమ ధ్యేయం, అధినేత నిర్ణయమే శిరోధార్యం. ఎక్కడ కూడా ఎలాంటి విభేదాలు అంటే మనసులో ఉన్నా కూడా బయటకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెప్పేటువంటి పరిస్థితి ఉండదు. అధినేత ఏది చెప్తే అది కలిసి నడుస్తాం, కలిసి ప్రయాణం చేస్తాం, కలిసి సంబరాలు అయితే చేసుకుంటాం, జనసేనని బలోపేతం చేయడం కోసం కలిసి అడుగేస్తామంటున్నారు gunukula kishore. ఇది వాటి ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ప్రత్యేక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్తే.